మెదక్ జిల్లా మాసాయిపేట మండలం రమాంతపూర్ తండాలో మంచినీటి కోసం వారం పది రోజుల నుండి అష్ట కష్టాలు పడుతున్నామని తండావాసులు తెలిపారు.
ఆడ ఏం పేరమ్మా నీది?
బుజ్జి.
ఇది ఏం తాండమ్మా ఇది?
రామతాపురం.
ఏం మండల్?
మాకు మాసాపేట మండలం.
మాసాపేట మండలా? వాటర్ వస్తలేవా మీకు?
మా వాటర్ వస్తలేదు, మాకు కరెంటు వస్తలేదు, మాకు ఏం వస్తలేదు సార్. మాకు నీళ్ళు లేదు, మాకు అన్నీ ఇబ్బంది పెడుతుంది. మాకు నీళ్ళతోటి కరెంట్ తోటి బాగా ఇబ్బంది అవుతుంది.
ఏడికెళ్ళి తెచ్చుకుంటున్నామా మరి?
బోర్ కాడికి ఆడికాడికి కిందకి ఎడికి చేసుకుంటున్నాం, పొలాల కాడికి చేసుకుంటున్నాం.
పొలాల కాడికి వెళ్ళి. ఏం పేరు నీ పేరు?
బుజ్జి. అడిగితే మోటార్ కాలిపోయిందని అంటుండ్రు, కాలిపోతుందో ఏమైందో మాకు తెలియదు, రాలి చెప్పిస్తలేరు.
అడిగిర్రా అధికారులను గిట్ట?
అడిగినామని బోర్ మంచి లేదని అంటుండ్రు. దూరంకెళ్ళి ఆటలు చేనులోకి వెళ్ళి చేస్తున్నాం మాకు.
నా పేరు ప్రకాష్, రామంతాపూర్ తండా, మాసాయిపేట మండలం. గత వారం రోజుల నుంచి వాటర్ రావట్లేదు మాకు. ఇన్ఫర్మేషన్ పంచాయత్ సెక్రటరీ గారికి మరియు తాండా సర్పంచ్ పెద్ద మనుషులకు చెప్పినా కానీ ఎవరు రెస్పాండ్ ఇవ్వట్లేదు. మళ్ళీ కరణికి బోర్ల నుంచి కూడా వాటర్ తీసుకుందాం.